అహింస అంటే, అహింస అనేది ఏంటంటే మనం హింసించడం అంటే ఎవరిని హింసించకుండా ఉండడం.
అహింస అంటే
మరి హింస అంటే మనం అందరినీ కొట్టడము, తిట్టడము ఇదే కాకుండా ఆ హింసలు చాలా ఉంటాయి. ఇంద్రియాల ద్వారా కూడా హింస ఉంటుంది. మీకు అర్థమైందా? హింస అంటే ఏదో వెళ్ళి కొట్టేయడం, లేకపోతే వాళ్ళు మాట్లాడేయడం అదే కాకుండా కళ్ళతో కూడా బెదిరించే వాళ్ళు ఉంటారు. కళ్ళతో బెదిరిస్తారు, కళ్ళు ఎర్రచేసి చూసారా, కళ్ళతో బెదిరించడం, మాటతో బెదిరించడం, చేతులతో కొట్టడం, ఇవన్నీ కూడా దేనికి సంబంధించింది?
మాటతో హింస బోల్డ్ ఉంటాయి.
అహింస అండి.
అహింస.
అహింస.
అందుకు ఏమన్నాడా, నీకు జ్ఞానం కలిగినప్పుడు, అంటే జ్ఞానం కలిగినప్పుడు కళ్ళు మూసుకో, ప్రపంచాన్ని చూడకు. అంటే అజ్ఞానం వస్తుందనే విషయం అర్థమైపోయినప్పుడు కళ్ళు మూసుకో. అప్పుడు అజ్ఞానం మన దగ్గర రాదు. దానికి దానికి ఇరుగుడి అంటే ఇరుగుడు అంటారు కదా. మనకేదో ఎవరి మీద కోపం వచ్చింది, ఎవరి దగ్గర ఎవరో వచ్చారు చుట్టాలు, మనం ఏదో అనేయాలనుకున్నాం, లోపల వచ్చేసింది, వెంటనే ఉండమ్మని కళ్ళు మూసుకో, వెనక్కి వెళ్ళిపోయింది. కళ్ళు మూసుకుంటే పోయింది అంతే, కళ్ళు మూసుకుంటే పోయింది. తర్వాత
అహి- అదేంటి అహింస అని ఇచ్చి దాని దాని పక్కన బ్రాకెట్లో మనోవాక్యముల ద్వారా ఎవరిని ఏ
మనోవాకయముల ద్వారా ఎవరికి
అదే ఇప్పుడు ఆ మనో అంటే శరీరం ద్వారా కానీ, వాక్ ద్వారా కానీ, కళ్ళు ద్వారా కానీ, చేతుల ద్వారా కానీ, మాట ద్వారా కానీ, దేని ద్వారా కూడా
విధంగా
ఎవరికి ఏ
ఎవరిని
ఎవరిని ఏ విధంగా
విధంగా కష్టం కలిగించకుండా
హింసించకుండా ఉండడము.
కష్టం కలిగింది.
కలిగించ
తర్వాత సత్యము అండి.
సత్యం అనేది చాలా కఠినమైంది.
యథా
సత్యం అనేది
యథార్థమైన ప్రియమైన భాషణ
ఇప్పుడు బాగా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సత్యం అనే విషయం ఒకటి ఉంది కదా, ఇప్పుడు ఇందులో ఉన్న సత్యం, ఈ దీన్ని ఎలాగా అర్థం చేసుకోవాలో అర్థం అయ్యేలా మాట్లాడుకోవాలి కూడా. అంటే సత్యమైన దాన్ని అర్థమయ్యేలా కూడా మాట్లాడుకోవాలి, ప్రియంగా మాట్లాడుకోవాలి, అంటే ప్రేమగా మాట్లాడుకోవాలి, అంటే అందరికీ అనువుగా మాట్లాడాలి. ఏ ఒక్కరినో దృష్టిలో పెట్టుకుని ఇంకొకరికి మంచి జరగాలి, ఇంకొకరికి చెడ్డ జరగాలని చెప్పకూడదు అనమాట.
అందరితో సమానంగా
అందరికీ సమానం.
అందరికీ ఒకలాగే ఉండాలి, అందరూ ఒకలాగే చెప్పాలన్నమాట. అంటే అది సత్యవాక్కు.
సత్యం.
సత్యవాక్కు అంటే అందరూ, ఈవిడిగా గొప్పది కాబట్టి ఈవిడికి ఒకలాగా, ఈవిడిది ఏమీ లేదు కాబట్టి ఈవిడికి ఒకలాగా చెప్పడం ఉండదు. ఇది అంతా ఒకటే, అందరికి ఒకలాగే చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పామో పక్కకెళ్ళి కూడా అదే చెప్పాలి. మనం ఇంటి ఇక్కడ చెప్పుకున్నాం, ఇంటికి వెళ్ళిన తర్వాత పక్కింటి ఆవిడ ఏం చెప్పుకున్నారంటే, అబ్బాయి చాలా బాగుందమ్మా, నువ్వు రాలేదు కానీ వస్తే బాగున్నావు అనుకో, ఆవిడ కూడా అమ్మ వెళ్తే బాగుండేమో అంటుంది. అది ప్రియం అంటే ప్రేమ. వెళ్ళాం కానమ్మా ఇంటికాడ పని ఉన్నది, ఏదో ఏదో వాళ్ళు ఏదో రమ్మన్నారో, ఆవిడ ఏదో రమ్మంది పక్కింటి ఆవిడ, అందు గురించి వెళ్ళాను మొహమాటానికి అన్నది అనుకో, అది ప్రీమియం కాదు. ఎందుకంటే ఆవిడలో కూడా మనం ఏం బీజం వేసాం, ఎందుకు ఆడికి వెళ్తే వేస్ట్ కదా, టైం అంతా వేస్ట్ అని విషబీజాన్ని వేస్తాం.
ఇంకెందుకు వెళ్తాం, ఎందుకులే, బాగానే ఎందుకని.
అందుగురించి ఆవిడ ఇక్కడికే కాదు, ఎక్కడికే రాదు, చూసారా, ఇక్కడికే కాదు ఎక్కడికే రాదు. కానీ ఇక్కడ మనం పొందవలసింది ఏం పొందామో మనకు తెలుసు, మన ఆత్మకే మనకే తెలుసు. ఆ పొందిన దాన్ని అవతలకి ఇవ్వడం అనేది మానవుడు చేయ చేయలేని పని ఏంటి చెప్పమంటారా? మనం పొందిన దాన్ని ఎదటోడు చెప్పేసామంటే ఆడికి కూడా వచ్చేద్దామని దుర్మార్గమైన ఆలోచనతో మనం ఉండిపోతాం.
చెప్పరండి.
ప్రియంగా చెప్పలేము. అప్పుడు ఏమన్నాడు? అప్పుడు నీకు ఈ ప్రియం కాని అన్నీ ఎంట పడతాయి, అంటే ప్రియమని అన్నీ దూరం అయిపోతాయి.
తరదిస్తాడండి.
మనం ఇక్కడ చెప్పాల్సింది చెప్ప చెప్పకుండా వేరే చెప్పామనుకో, ఇప్పుడు మనకి ఏం వెంట పడుతుంది? వేరైతే వేరేగా ఉన్నాయో వేరుగా కొన్ని ఉంటాయి మాయ, అవి ఏం చేస్తుంది? అది వెంట పడుతుంది. అది వెంట పడితే అలాంటి స్నేహితులు తగులుతారు మనకి. మీకు అర్థమైందా? ఏ ఏం చేస్తున్నాము వాళ్ళు అక్కడ ఏదో జరుగుతుందంటే వెళ్దాం అని తీసుకుపోద్ది. నువ్వు ప్రశాంతంగా కూర్చోమని ఏమో గురువు చెప్తున్నాడు, నువ్వు ఎవరు వస్తున్నారు అక్కడ ఏదో జరుగుతుందంట అంటే అయితే నడిపోవచ్చు అంటే వీళ్ళకి ఏమనిపించింది? ఇది అంతర్కరణలోకి వెళ్ళలేదు కదా. ఇక అక్కడ చెప్తున్నాడు సత్యము, సత్యం అనే దాన్ని పట్టుకోలేదు. మనం పలికేస్తున్నాం, ఏదోటి ఏదోటి పలికేస్తున్నాం, ఏదోటి పలికేస్తుంటే హితంగా లేదు, జనాలకి హితంగా లేదు, నచ్చదు.
నచ్చలేదండి.
ఎందుకు నచ్చుద్ది? ఏదో మరి మనకు తెలిసిందో తెలియదో పలుకు పలకూడదు. శాస్త్రం భగవద్గీత ఏం చెప్పిందో అది పలకాలి. భగవద్గీత ఎంతసేపు ఏం చెప్తుంది? నువ్వు సాధన చెయ్యి, ధ్యానం చేసుకో, ఎవరిని ఏమనుకో, అంతర్శుద్ధిగా ఉండు, అంతర్గా అంతరింద్రియాల్లోకి వెళ్ళిపో, కోపం వచ్చినా కళ్ళు మూసుకో అని చెప్తుంది. మనం బయటకు వచ్చామంటున్నాం, నువ్వు నా అక్కడ కొండ మీద ఉన్నావో ఆ రోజు ఆడిని కాపాడావు, ఇవాళ నన్ను ఎందుకు కాపాడమని మారుతున్నావు. దానికి దీనికి అసలు సంబంధం లేదు. అసలు భజనకి దీనికి అసలు సంబంధం లేదు. నువ్వు చెయ్యాలి అనుకుంటే నామస్మరణ చేయమన్నాడు. ఇందాక దాంట్లో చెప్పాడు. ఏం చేయమన్నాడు? నామస్మరణ, నామ గుణకీర్తన చేయమన్నాడు.
నామగుణ కీర్తనలు
గుణకీర్తన అంటే నీ గుణాన్ని నామమే పెట్టు, నీ గుణాన్ని దాంట్లో పెడితే నువ్వు గుణం గుణరహితుడు అయిపోతావు.
గుణాలు పెట్టు
గుణాన్ని పెడితే, గుణాన్ని దాని మీద పెట్టావు అనుకో ఏమవుతావు?
గుణాలు
గుణరహితుడు అవుతాడు. మనం ఇందాక అనుకున్నాం కదా, శుభ్రం మనసు పెట్టి చేస్తే ఏమైంది?
శుభ్రమైంది.
అయింది కదా మీరు చేసే పని. కానీ ఇప్పుడు చేయవలసిన పని ఏంటి?
గుణం
సాధకులుగా మన గుణాన్ని నామకీర్తనలో పెట్టు అంటే గుణరహితుడు అవుతాం.
నామకీర్తన
గుణరహితుడు అంటే ఎవరితోటి మనకి సంబంధం ఉండదు, ఎవరు వచ్చినా ఒకలాగే ప్రియంగా మాట్లాడతాం. అదే సత్యము, సత్యవాక్కు. వాళ్ళు సత్యంగా మాట్లాడతారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అంటారు చూసారా, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు సత్యం మాట్లాడతారు, ఏమి చెడు మాటలు మాట్లాడరు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. పిల్లలు కూడా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళారనుకోండి, ఎవరింటికన్నా అలాంటి వాళ్ళ ఇంటికి ఒరే ఆడికి వెళ్తే జాగ్రత్తగా మాట్లాడమ్మా, ఏం మాట్లాడితే వాళ్ళు ఏదైనా చెప్తే ఓని వచ్చే అంతే అంటారు.
భయపడతారు.
అర్థమైంది మీకు కారణం?
అంటే ఇంక ఖచ్చితంగా ఉంటారు.
మరి అంతే కదా, ఇది వాక్కు వచ్చేస్తుంది. ఇది ఎక్కడొచ్చింది? ఇది పట్టుకున్నా తీసుకెళ్తుంది. మనం ఏం చేయక్కర్లేదు. మనం పట్టుకోమన్నాడు, ఏం చెప్పాడు, ఏం చేయమన్నాడో మనం బరువులే భయమనలేదు. నువ్వు కూర్చో, నీ కోపం వచ్చింది కళ్ళు మూసుకో. ఎవరో ఏదో చెప్పారు కళ్ళు మూసుకో. ఎవరన్నా అక్కడ ఏం జరుగుతుంది హాయిగా తప్పించుకొని వచ్చేయి. ఇవే చెప్పాడు, ఏమన్నా చెప్పాడా? నువ్వేమి అందులో దూరే అని చెప్పలేదు. దూరితే నీకు మళ్ళీ అదే వస్తుంది. అందు గురించి సత్యం, సత్యాన్ని పట్టుకోమన్నాడు. సత్యం అంటే ఏంటి? ఇప్పుడు మనం చేసే పని సత్యం. సత్యం అంటే ఏంటి? సత్యం అంటే ఏంటిగో మనం ఇక్కడ కూర్చున్నాం, ఇది సత్యం అంటే ఉన్నామని తెలుస్తుంది కదా. మనందరం ఉన్నాం. నేను చూస్తే మీరు కనపడుతున్నారు, మీరు చూస్తే నేను కనపడుతున్నాను. మరి కనపడతాం సత్యమే కాదు ఇది. సత్యాన్ని సత్యంగా యథార్థంగా ఎరుగు ఎరుగుటే, యథార్థంగా ఎరుగుట. ఉన్నది ఉన్నారు, ఉన్నది ఏదైతే ఉందో ఉంది. ఆ ఉన్నదాన్ని ఎరగటమే ఇప్పుడు చెప్పాడు కదా, ఉన్నది ఏదో ఉంది అందులో చెప్పాడు. ఉన్నదాన్ని ఎరగటమే సత్యం. సత్యాన్ని సత్యమే గ్రహించుతుంది. నువ్వు సత్యంగా ఉన్నావు అనుకో, ఆ సత్యం గ్రహిస్తుంది. అప్పుడు నీకు ఏం కావాలా? నీకు సత్యమైన విషయాన్ని ఈ లోకంలో నిన్ను సత్యహరిశ్చంద్రులా నిలబెడుతుంది అనమాట. ఆయన సత్యం కోసమే నిలబడ్డాడు. దేనికోసమన్నా ఆయన ఆశించాడా? ఆ విశ్వామిత్రుడు వచ్చి నా కూతురిని పెళ్లి చేసుకో, ఈ రాజ్యం వదిలేస్తాను, ఇంకా నీకు ఎన్నో భాగభాగ్యాలు ఇస్తా అన్నాడు. కానీ ఆయన ఆయన ఏమన్నాడు? నేను సత్యవాక్య పరిపాలన అంటే సత్యమే ఉంటుంది నాకు దగ్గర, నువ్వేమన్నంటే చేసుకో అన్నాడు. అలాగన్నా సరే ఎన్నో బాధలు పెట్టి ఎన్నో బాధలు ఏ నరకం అనుభవించేసినా సరే ఆయన ఆయన సత్యానికి తగ్గాడా?
బాధలు పెట్టారు, చాలా బాధలు మాట తప్పలేదండి, తప్పలేదు.
తగ్గాడా? ఎక్కడ తగ్గలేదు. ఇప్పటికీ చెప్పుకుంటున్నాం, ఎక్కడ తగ్గలేదు.
చెప్పు
భార్యను కూడా నిందేసి నరికేసిలా చంపేసిలా కూడా లాస్ట్కి భార్యని ఏం చేశారు?
మాట
భార్య ఏం చేయలేదు, కానీ పిల్లను ఎత్తుకుపోయింది, చంపేసిందంటే అయితే మరణశిక్ష చేసేయండి అన్నారు రాజు.
పదమూడు
వేసేయండి అంటే ఎవరి దగ్గర తీసుకెళ్ళాలా? అగో అక్కడ ఎవడో ఉన్నాడు కాటికాపురం, అక్కడ తీసుకుపోండి అంటే తీసుకొచ్చారు.
తీరా చూస్తే అతనే
తీరా చూస్తే ఎవరో ఈవిడి భార్య అని తెలిసిపోయింది.
అతనేంటి
ఎందుకంటే మంగళసూత్రాలు ఎవరికి కనపడవు, భార్య అని తెలిసిపోయింది. ఆ మంగళసూత్రాలు కనపడకుండా విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు కాదు వశిష్ఠ మహాముని ఈ మంగళసూత్రాలు నీ భర్తకే కనపడని ఎవరికి కనపడవని చెప్పారంట అప్పట్లో. ఈ కాటికాపరికి కనపడిపోతుంది. ఇదే నా కాటికాపరికి కనపడుతున్నట్టు అయితే నేను ఆయన మాట, ఆ గురువు చెప్పిన మాట ఉత్తిదైపోయిందన్నమాట. ఇంత చాండాలు నామ మంగళసూత్రాలు కనపడటం ఏంటంటే అప్పుడు అనుకున్నాను. మళ్ళీ జ్ఞాని కాబట్టి ఆమె జ్ఞాని వెంటనే ఆలోచించింది, ఏంటి నా మంగళసూత్రాలు ఈయన కనపడేంటి, ఈయన మా ఆయనని అప్పుడు అప్పుడు గ్రహించింది.
గ్రహించి
గ్రహించి మొత్తం స్టోరీ చెప్తే అసలు కథ ఏంటంటే ఏముందో వేసేయాలి తప్పదు, ఇంకా ఏటి వేసేయాలి. అప్పుడు వచ్చారు ఎవరో పార్వతీ పరమేశ్వరులు. అప్పుడు వచ్చారు ఆయన, ఇదంతా ఇది ఒక నాటకం, మీ సత్యాన్ని పరీక్షించడం కోసం చేసిన సత్యం ఎప్పటికైనా ఎన్ని తరాలు
రక్షించడం కోసం చేసాను.
సత్యం ఎప్పటికైనా గెలుస్తుందండి.
అయిపోయి ఎన్ని జన్మలు అయిపోయి సత్యం సత్యమే.
సత్యం
అందుకని ఇక్కడ ఏం చెప్పాడు, సత్యాన్ని గ్రహించు. మనం మనం అంత పట్టుకోలేము, ఎందుకంటే మనం ఎంత మాయలో ఉన్నాం కదా, ఇప్పుడు మాయ సంసారంలో ఉన్నాం, అంత అయితే పట్టుకోలేము, కానీ కొంత పట్టుకోవాలి కదా.
యథార్థ ఏదో కొంచెం కొంచెం అంటే చేసి తప్పు చేసింది
ఏదో ఆవగింజంటారు అనుకో
ఇప్పుడు తప్పని తెలుసు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, గుణ గుణనామకీర్తన చేయన్నాడు. గుణనామకీర్తన అంటే ఏంటి? భజన అనుకుంటున్నాం, భజన కాదు. గుణనామకీర్తన అంటే నువ్వు ఏదైతే మంత్రం ఉన్నదో ఆ మంత్రాన్ని నామం చేస్తూ నీ గుణాన్ని అందులో పెడితే నువ్వు గుణరహితుడు అవుతావు. నేను రోడ్డు మీదకి వచ్చి భజన చేస్తే అందరూ పొగుడుతారు, బాగుంటే బాగా చేస్తావు బాగా చేస్తావు అంటారు. లేకపోతే నేను పాడుతున్నాను ఇంకో, ఏ ఎందుకు పాడతలేదు నువ్వు అంటావు. ఇదంతా అహంకారం సంబంధించింది, జ్ఞానం దీనికి సంబంధించింది కాదు.
అందుకని
భజన దేవుడికి సంబంధించింది కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుడికి అసలు ఎట్టి పరిస్థితుల్లో భజనకి దేవుడికి ఏమీ సంబంధం లేదు.
మీరు ఏ పాట అంటే చూడండి ఏమని ఉంటుంది, నువ్వు అది ఏదో చేసావు నాకు కూడా చెయ్యి, నన్ను రక్షించు, ఇదే ఉంటుంది. ఏ ఎందుకు రక్షించాలి దేవుడికి? పని ఏంటి దేవుడికి? నువ్వు ఏం చేసావని రక్షించాలా? నువ్వు చేసి పనులన్నీ చేసేస్తున్నావు, నువ్వు తిట్టి తిట్లన్నీ తిట్టేస్తున్నావు, నువ్వు మాట్లాడి మాట్లాడి మాట్లాడేస్తున్నావు, నువ్వు అందరినీ హింసించేస్తున్నావు, అందరినీ బాధపడేస్తున్నావు. ఇక్కడికి వచ్చి భజన చేసి కొబ్బరికాయలు కొట్టి ఆరతులు ఇచ్చేస్తే దేవుడికి పని ఏంటి అని ఉందా? దేవుడికి ఏం పని లేదు. దేవుడికి పని అలా ఒకటే ఉంది, ఏంటంటే నువ్వు అంతర్కరణ శుద్ధి చేసుకుని నీ లోపల ప్రతిష్ఠించు. ఎవరిని? నామస్మరణతో నీ గుణాలన్నీ రహితం చేసుకుని నువ్వు నన్ను ప్రతిష్ఠించు. లోపల ప్రతిష్ఠిస్తే నువ్వే భగవంతుడిగా మారిపోతావు అంటున్నాడు. మీకు అర్థమైందా? భగవంతుడు అంటే ఎవరు? భగవంతుడు అందరూ మనలా పుట్టిన వాళ్ళే వీళ్ళంతా. కానీ భగవంతుడికి ఎవరు మారాలి? నువ్వు మారడానికి నీకు అవకాశం ఇచ్చినప్పుడు మనం మారకుండా ఇంకా ఈ లోక విషయాలన్నీ ఇంకా పెట్టుకుని ఇంకా పెట్టుకుని ఇంకా పెట్టుకుని పోతున్నాం. కొన్ని విషయాలు తెలుసుకున్నాం, పోన్లే తెలుసుకున్న విషయాలన్నా మనం ఇక్కడ అన్న ఆ రోజంతా గుర్తుపెట్టుకుని మన్నాడు కూడా గుర్తుపెట్టుకుని మన్నాడు ఈ శ్లోకం చదువుకొని మళ్ళీ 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 చేస్తున్నామంటే, ఈ సంపద అంటే దైవంతో కూడుకున్నది. అంటే ప్రతి వస్తువుని మనం దైవంగా చూసేది. అసుర సంపద అంటే రాక్షస అంటే నా ఇది నాది తప్ప మీది ఎందుకు అవుద్ది, ఇది నాది అనేది ఇది బీరన్నవాడు ఒక బిరుగీసుకుంటాడు మనిషి.
రాక్షస రాక్షస
ఆ సంపద నాది అంటాడు, ఏదున్నా నాది, ఇంక రెండోది ఏముండదు. ఒకవేళ ఈ నాదన్న వస్తువుని ఇంకొకరికి అమ్మినా సరే మళ్ళీ అది కూడా నాదే. ఎవరు వీడు అనేవాడు ఏంటంటే ఈ ఈ రాక్షస సంపద అంటే అసుర సంపద అనేది ఏంటంటే ఒకరికి ఇచ్చేసినా సరే మళ్ళీ
ఇంకా నాదే అంటామండి.
అదే ఇచ్చేసాడు బాగానే ఉంది నాది. అందుకు భగవద్గీత ఏమని చెప్తుంది, నువ్వు ఈ చేతితో దానం చేసావు అనుకో, ఈ చేతికి తెలియకూడదు కదా. అప్పుడు ఏమైంది, ఆ అసుర సంపద పోయి దైవీ సంపద వస్తుంది. దైవీ సంపద గల వాళ్ళు ఎప్పుడు ఏది పోయినా సరే, ఆస్తులు పోయినా సరే పోనీ మళ్ళీ భగవంతుడు మనకి ఇస్తాడులే అనుకుంటాడు, అలాగే వస్తుంది. దీనికి కారణం ఒక విషయం చెప్పుకోవాలి. డొక్కా సీతమ్మ గారని అందరూ చెప్తున్నారు, మనం కూడా ఏదో విషయం చెప్పుకోవాలి కాబట్టి వచ్చింది కాబట్టి భగవద్గీత గీతలో ఉన్నదే. ఆవిడ ఎప్పుడు కూడా దైవ సంప సంపన్నురాలు అన్నమాట. దైవంతో ఎవరిని దైవం చూసేది? దేవుడి పూజ చేయలేదు, ఆకలితో ఉన్న వాళ్ళకి నారాయణుడు అనుకుని అన్నం పెట్టింది.
ఆకలితో వచ్చిన వాళ్ళు
మీకు అర్థమైందా? ఏమనుకున్నదే?
నారాయణుడే వచ్చాడండి,
ఆకలితో వచ్చినవాడు ప్రతి ఒక్కడు కూడా ఆవిడికి ఎవరికి కనపడ్డాడు?
భగవంతుడే కనిపించాడు.
నారాయణుడు. అమ్మో నారాయణుడు వస్తున్నాడు తింటున్నాడు, నారాయణుడు వస్తున్నాడు తింటున్నాడు అని మొత్తం ఆస్తులన్నీ అయిపోయి, ఇంకా భర్త కూడా ఇంకా అన్నీ అయిపోయి ఇంకా ఎక్కడి నుంచి తెచ్చి పెడతాం మనం, మనకేమీ లేదు కదా అంటే ఏదో ఏదోలా పెట్టాలి, ఎవరు వచ్చినా పెట్టాలి అంటుంది. ఆ రోజుల్లో మరి అన్నం ఉండేది కాదు, ఆ రోజుల్లో చాలా కష్టం. అయినా సరే పెట్టాలా అని ఆవిడకి తాపత్రయం ఉంది. ఆవిడ అన్నది, ఏమని ఇది ప్రతిసారి ఎందుకు అలాగా అందరికీ పెడుతున్నామంటే, నాకెందుకో నారాయణుడు అందులో కనప ఆదరణలో కనపడుతున్నాడు. తినేవాళ్ళు ఎవరిలోను ఆ తినేవాళ్ళు నారాయణుడు కనపడుతున్నాడు కాబట్టి నేను నారాయణుడికే పెడుతున్నాను అని ప్రతిరోజు చెప్తే లాస్ట్కి ఏం చేసింది, లేదు అంతా అయిపోయింది, పెట్టనాక ఎక్కడ పెడతారు? ఇప్పుడు ఎవరన్నా దానం ఇచ్చినా పెడేస్తున్నారు, ఎవరన్నా ఇచ్చినా పెడేస్తున్నారు, ఎవరి దగ్గర అప్పుల్లో ఇచ్చుకోవడాలు లేవు, ఇవ్వడానికి ఎవరి దగ్గర లేవు. ఇప్పుడంటే ఆస్తులు అన్నీ ఉన్నాయి, ఎవరన్నా అడిగితే కళ్ళకి అంత కంత ఇస్తున్నారు, అప్పుడు ఇవ్వడానికి ఎవరి దగ్గర ఉంది, లేదు. అయితే ఇతను ఏదో దొడ్లోకి వెళ్ళి పోన్లే ఏదో మొక్కలన్నీ వేసుకుందాం, ఏ బెండ మొక్కలు ఏవో వేసుకుంటారు, ఇది కాలం వర్షాకాలం, అది వేసుకుందాం కదా తవ్వుకుంటున్నాడు. తవ్వుకుంటుంటే ఏదో టంగుమని తగిలింది. ఏంటది, తవ్వి తీస్తే నీది వచ్చింది అందులో. ఏంటంటారు, ఎంక బిందులు. అవి వదిలిపోతే ఓ బంగారం కాసులు వచ్చాయి. మళ్ళీ వాళ్ళు అలా పెడతాను అన్నారు. అంటే మరి చెడిపోయారా పని నారాయణుని నమ్ముకుని సరిపోలేదు కదా.
లేదండి.
ఆవిడ ఏమన్నా తూచేయలేదు. ఆవిడ ఏమన్నది, వచ్చిన అన్నం పెట్టేటప్పుడే నారాయణ నీకే వండుతున్నాను అనేది, వచ్చిన వాడికి అలా పెట్టేది.
వచ్చిన యాత్ర పెడతారే
ఎంత అంటే అంత త్యాగం ఎవరికి ఉంటుందని వాళ్ళ దైవీ సంపర్కం. దైవీ సంపర్కలు అంటే అది. ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు, ఈ ఇద్దరు ఇలా ఉంటారన్నారు. ఏమన్నాడు ఒకసారి చెప్పండి.
ఆసుర సంపద దైవ. ఓ అర్జున, దైవీ సంపద ముక్తిదాయకము.
అంటే ముక్తిదాయకం అంటే ఇంక దైవీ సంపద ఇంకా ఏమొచ్చినా వచ్చిన మాట కూడా ముక్తిదాయకమే.
ఇంక దానికి ఇంకేం
వాళ్ళలోంచి వచ్చే మాట కూడా ముక్తిదాయకమే. వాళ్ళకి రెండో మాట మాట్లాడరు. ఏ వాళ్ళు ఎవరన్నా వచ్చి ఏమైనా కోపంగా మాట్లాడినా ఊరికమ్మ ఊరికి ఏం పర్లేదు, కంగపడకు, భగవంతుడు ఉన్నాడు ఏం పర్లేదు అంటారు తప్ప ఓ మాట వేయరు. మరి మామూలు వాళ్ళు ఏం చేస్తారు, ఓ మాట వేస్తారు. ఇప్పుడు ఎవరన్నా ఏదైనా చెప్పారు అలా అన్నదా, నువ్వెందుకు ఊరుకున్నావు, ఇంకో ఇలా అన్నా పోయావా అని ఐడియా వేస్తారు. కానీ వాళ్ళు ఏమంటారు, దైవీ సంపర్కలో ఉన్నవాళ్ళు అవద్దా మనకు, వాళ్ళ కర్మ వాళ్ళు పోతారు, నువ్వు కంగా పడకు అంటారు. తేడా ఉందా లేదా? మా మాట వేసే కొలిది మనకి ఇంకా బలం వస్తుంది. అప్పుడు మనకు కూడా ఆలోచన వస్తుంది, ఈవిడ ఇలా చెప్పింది ఇలా అంటే ఇంకా బాగుంటుందేమో అని ఇంకోటి లోపల పుడుతుంది. ఈ పుట్టించేదే మనిషి మనిషి మాట ఏమవుతుందంటే పుట్టించేది అన్నమాట. ఒక మాటకు ఒక మాట పుట్టిస్తుంది. ఏంటి, నేను అనేది ఉంది కదా, అది పెంచుతూ ఉంటుంది. నీది నాది కాదు, ఇది నాది కాదన్నప్పుడు, ఇదే నాది కానప్పుడు నా మాట మాత్రం నాది అవుద్దా? మీరు ఆలోచించండి, మీది ఇది మనది కాదు. ఎప్పటికప్పుడు ఇది జాయిగా ప్రయాణం అయిపోద్ది. ఇది మంద కానప్పుడు వచ్చే మాట మనది అవుద్దా కదా? ఆలోచించేది అంతే కదా. మరి ఆ మాటకి ఎందుకు బలం ఉంది? ఇక్కడ మనం ఆలోచించాలి. మాటకు ఒక బలం ఉంది, ప్రతి మాటకు ఒక బలం ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరినన్నా తేడా ఏంటి, మనిషికి మనిషికి పడదు. కానీ పులి దాని యొక్క జాతి ఉంటుంది, పులి జాతి. మరి ఆ రెండు దెబ్బలాడుకుని ఓ దాన్ని చంపేసి ఒకటి తినేయచ్చు కదా. సింహం ఏదన్నా ఏటాడుతుందా? ఏనుగు ఏనుగుని ఏటాడుతుందా? ఏ జీవరాశికి లేని దుర్మార్గమైన పని మనకే ఎందుకున్నది?
కాకు అంటూ ఒక కాకి ఇలా కాకుండా పిలుస్తుంటేనా?
కాదా మనకే కాదా ఉంది అంటే ఇప్పుడు ఎక్కడ తేడా వచ్చింది? ఇది తేడా అంటే ఫస్ట్ శ్లోకంలో ఏం చెప్పాడు?
మన మన.
నువ్వు ఫస్ట్ శ్లోకంలో చెప్పాడు కదా, అది ఇప్పుడు చదివి ఇవాళ చదివిన దాంట్లో.
ఈరోజు చదివిందన్న ఐదు. ఓ అర్జున, దైవీ సంపద.